తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స దొండపోడి గ్రామంలో మామూలుగా పోలింగ్ అలా జరుగుతుందని మాకు అవకాశం ఉంది కంటెస్ట్ చేస్తున్నప్పుడు విలేజ్కి వెళ్ళొచ్చు ఎక్కువ మందితో అక్కడ ఒకళ్ళు ఇద్దరు వెళ్ళవచ్చు పోలింగ్ బూత్ అయితే ఒకళ్ళు వెళ్ళాలి ఒకళ్ళే వెళ్ళి వెళ్ళి వెరిఫై చేసి బయటకు వచ్చినప్పుడు అప్పుడే సబ్ అక్కడ రావడం జరిగింది ఇది పద్ధతిగా జరగట్లేదు అక్కడే ఏదైతే వైఎస్ఆర్సీపీ పోస్టర్స్ కానీ అన్నీ కూడా ఫ్లయర్స్ కానీ అక్కడ పెట్టడం జరిగింది ఇది పద్ధతి కాదు కరెక్ట్ కాదు ఇలా పోలింగ్ జరగడం ఎవరికి మంచిది కాదు అని చెప్పడం జరిగింది దాంతోపాటు పోలింగ్ స్టేషన్ దగ్గర వంద మీటర్ల దూరంలో ఎవరైనా ముమ్మూరికి ముచ్చు కానీ ఆ పోలింగ్ స్టేషన్ చుట్టూత బ్యారికేడ్ లాగా మనుషులందరూ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ అక్కడ గుమ్మిగూడి పోలింగ్ జరగలేకుండా పోలింగ్ చేయడానికి వచ్చేవాడిని భయభవంతం గురి చేస్తూ ఇబ్బంది పెడతా ఉన్నాం మేము అక్కడికి వెళ్ళటం జరిగింది వెళ్ళినప్పుడు ఏదైతే నా కాన్వాయ్ వెహికల్స్ ఉన్నాయో వాటిని రెండు మూడు అద్దాలు ధ్వంసం చేయడం జరిగింది ఇది పద్ధతి కాదు ఇది కరెక్ట్ కాదు మేము క్లియర్గా చెప్పడం జరిగింది ఇది సామాజికంగా ఎలక్షన్ జరి జరిపించుకుందాం మేము గొడవ చేద్దాం లేదు మీరు గొడవ చేద్దామని లేదు కానీ ఇలా చేస్తే దీనివల్ల ఎవరికి ఉపయోగం లేదు ఇది ఎస్కలేట్ అవడం తప్పించి ఇంకా పెద్దగా అవడం తప్పించి తగ్గం లేదు సౌ మేము ఎంతకీ దీన్ని ఎలాగోలా పోలింగ్ ప్రశాంతంగా చేయడానికి ముందుకు తీసుకెళ్తాము కానీ అక్కడ పోలీసులు కూడా ఎవరైతే ఉన్నారో అక్కడ ఎస్ఐ కానిస్టేబుల్ కానిస్టేబుల్ దగ్గర నుంచే మా వాళ్ళు చెప్తా ఉన్నారు ఆయన లాఠీ తీసుకుంటే ఆయన చూస్తూ తీసి దాంతో ఆ కార్మర్ వెహికల్ పాల్పడుతూ ఉంటే ఆయన చూస్తూ పోలీసులు పూర్తిగా ఈ విధంగా సహకరించకుండా ఈ విధంగా ఇబ్బంది పట్టడం అనేది మంచి పద్ధతి కాదు వారిపైన ఎలక్షన్ కమిషన్కి తప్పకుండా కంపేర్ చేయబోతా మీ అందరికీ కూడా ఏదైతే పోలీసులు ముందుగా చెప్తా ఉన్నా అక్కడ ఉన్న కానిస్టేబుల్స్ అక్కడ ఉన్న ఎస్ఐ కూడా ఉన్నారు ఎస్ఐ మీద అవుతున్నప్పుడు ఇష్యూ అవుతున్నప్పుడు వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది దాన్ని ఏదో విధంగా సాల్వ్ చేయకుండా పద్ధతి కాదు అటు ఇటు మార్చారు కదా అటు ఇటు మార్చారు వీడియోస్ కూడా ఉన్నాయి మీకు షేర్ చేస్తారు ఇది ఇప్పటికి కూడా మేము ప్రశాంతంగా జరగాలని కోరుకుంటున్నా ఉంటున్నాం కానీ ఇది ఎస్కలేట్ చేసుకుంటూ పోతే మాత్రం మంచిది కాదు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు అడుగుతా ఉన్నాం కంప్లైంట్ కూడా పెట్టబోతా ఉన్నాం అక్కడ రీపోలింగ్ జరగాలని చెప్పి రిక్వెస్ట్ చేయబోతున్నాం ఉన్నపాడులో బూత్ ఏదైతే ఉందో అక్కడ ఇబ్బంది పెడతా ఉందో అక్కడ ఊర్లో ఏజెంట్లు కూడా లాగేశారండి రెండు రెండిట్లో కూడా రీపోలింగ్ ఎక్కి పరిశోధన జరగాలి దానికి కంప్లైంట్ ఎలక్షన్ కమిషన్ దగ్గర రిక్వెస్ట్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి